రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని కాల్వ శ్రీరాంపూర్ మండల ప్రజానికానికి అందరికీ కూడా నూతన సంవత్సరంలో మంచి ఆరోగ్యంగా ఉండాలని, అన్ని పంటలు మంచిగా పండాలనే ఉద్దేశంతో, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు అచ్యుతు గంగారం నివాసుడైనటువంటి అచ్యుతు ఈ యొక్క ఆర్కే ఫోటో స్టూడియోను ప్రారంభించడం చాలా సంతోషదాయకం. ఎక్కడనో రోడ్డు మీద, తర్వాత చెట్టు కిందనో ఇంటికాడనో పెట్టుకుంటే ఈ ఫోటో స్టూడియో గురించి అందరికీ తెలియదు కాబట్టి ఒక అడ్డా అనేది ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం, శుభసూచకంగా భావిస్తూ వారికి వచ్చినటువంటి గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతన్న గారు, మరి మండల పార్టీ అధ్యక్షులు సదాన్న గారు, మా వైస్ చైర్మన్ రాయమల్లన్న గారు, డైరెక్టర్ రవి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ సర్పంచ్ సతీష్ మరియు ఇంటి ఓనర్ అయినటువంటి పెద్దలు ఫకీరన్న గారు మరియు రహీం గారు, మా ప్రశాంత్, నరేష్ అందరికీ కూడా పేరు పేరున సతీష్ కూస సతీష్ వకీల్ గారికి పేరు పేరున పాట ఫోటో స్టూడియో జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి విజయ్కి మరియు అల్లం సతీష్ ట్రెజరర్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అటు వచ్చింది.
మధ్యలో సెట్ రావన్నా, నువ్వు కూడా రా, బయటికి రా.
ఏమైనా ఫంక్షన్ చెప్తున్నా, పెద్ద పెద్ద కెమెరాలు తెస్తారు, ఇప్పుడు చిన్నవాడు తీస్తారండి.
ఇప్పుడు డబ్బులు వస్తాయి అన్న, అక్కడ మాకు లక్ష లక్షలు ఇస్తారు. అది కాదు, పెద్ద తీసుకోవాలి.
ఓకే.